తెలుగుదేశం పట్టణ ప్రధాన కార్యదర్శి
లక్ష్మి.
వ్యవసాయ సహకార సంఘం డైరెక్టర్గా భారత రాజ్యాంగం ప్రకారం త్రికరణ శుద్ధులు నిర్వహిస్తానని సహకారాలతో సంఘాన్ని పెంచడానికి నా వంతు కృషి జనసేన.
ఇక్కడ కూర్చున్న రైతులకి, కార్యకర్తలకి, నాయకులకి అందరికీ నా నమస్కారం. నాకు ఈ సుధీర్ అన్న గారు బీసీలు అంటే ఎక్కడ గుర్తుంటుంది. బీసీలు అంటేనే ఆయన గోపాలన్న అన్నగారన్నా బీసీలు అంటే ఎక్కడ.
అభివృద్ధి పరంగా ముందుకు పోతా ఉంది. మరి పార్టీకి పనిచేసిన వ్యక్తులు మొన్న 2024 జరిగినటువంటి అసెంబ్లీ సార్వత్రిక ఎన్నికల్లో పార్టీకి కృషి చేసి సుధీర్ రెడ్డి గారికి గెలుపు కోసం కృషి చేసిన వారందరూ కూడా ఈ రోజు పార్టీలో సముచిత న్యాయం జరుగుతున్న పరిస్థితి మనం కళ్ళారా చూస్తున్నాం. ఈ రోజు సుధీర్ రెడ్డి గారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.
ఒక తల్లి కడుపున పుట్టకపోయినా అన్నదమ్ములాగా నాన్న వీళ్ళు. కాబట్టి మీ అందరికీ ఒక మాట చెప్తా ఉన్నాను, ప్రతి రైతు అనేటోడు దీన్ని బ్రహ్మాండంగా ఏమైతే పిఎసిఎస్ ఉందో అది బ్రహ్మాండంగా డెవలప్ చేస్తా. ఇక్కడే ఉందని చెప్పి దాన్ని కూడా చూసిపోతాను, బ్రహ్మాండంగా డెవలప్ చేస్తా. వచ్చే రోజుల్లో ప్రతి రైతు కూడా వచ్చి దీన్ని బ్రహ్మాండంగా ఉపయోగించుకొని, ఎందుకంటే అతి తక్కువ వడ్డీలు వస్తుందమ్మా. సో రైతులందరూ కూడా చెప్తాను, అతి తక్కువ వడ్డీలు, అతి తక్కువ వడ్డీకి ఇస్తారు. 82 పైసలకు, 75 పైసలకి ఏదో చెప్పున్నారు. ఎన్ని పైసలు అన్నా? 80 పైసలకి ఇస్తారు. సో 80 పైసలకి వడ్డీ లెక్కలు ఇస్తారు. అందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరు కూడా హాయిగా మరి వ్యవసాయం చేసి బ్రహ్మాండంగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ.